హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation sessions కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, పర్టికులర్ ఒక రాశికని కాదు, ఎవరైనా చూడొచ్చు. సో త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు? First in general career wise చూద్దాం, దాని తర్వాత relationship wise. And me present energy, nine of swords and nine of wands. Okay, so first of all మీరు ఒక నెగిటివ్ ఎనర్జీ నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీకి అయితే షిఫ్ట్ అవుతారు. ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారో రైట్ నో ఈ వీడియో చూసే టైంకి చాలా చాలా ఓవర్ థింకింగ్, ఇది నార్మల్ థింకింగ్ అయితే కాదు. Because మీరు ఎంత ప్రశాంతంగా కూర్చోవాలనుకున్నా మీ థాట్స్ అనేవి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూనే ఉంటున్నాయి. సో ఈ ఎనర్జీ నుంచి మీరు ఈ ఎనర్జీకి షిఫ్ట్ అవుతారు. It's a major major shift. So ఇక్కడ చూసారా, ఏది మీ దగ్గరికి రాకుండా మీరు ఒక గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు. సో మీరు ఎంతవరకు తీసుకోవాలో దేనైనా అంతవరకు తీసుకుంటారు. సో ఇది చాలా చాలా పాజిటివ్, because mental health అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరికైతే మెంటల్ హెల్త్ అనేది బాగుంటుందో ఫిజికల్గా ఎలా ఉన్నా సరే మనం బాగానే ఉంటాం. బట్ ఫిజికల్గా బాగుండి మెంటల్గా బాగోపోతే అసలు ఆ మనిషి ఏమీ చేయలేరు, ఆ రోజు చాలా డల్గా ఉంటారు. సో ఎప్పుడు నేను ఒకటే చెప్తాను, mental health comes first. So మీకు ఏమన్నా ఓవర్ థింకింగ్, డిప్రెషన్, యాంగ్జైటీ ఇవన్నీ ఉంటే ముందు దాని మీద ఫోకస్ చేయండి, దాని తర్వాత కెరియర్, రిలేషన్షిప్ ఏదైనా సరే. Because మెంటల్గా మనం స్ట్రాంగ్గా ఉంటే దేన్నైనా ఓవర్కమ్ చేయగలం, ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఓవర్కమ్ చేయగలం, మనం చాలా లైఫ్లో ముందుకు వెళ్ళగలం. ఒకవేళ మెంటల్గా స్ట్రాంగ్గా లేకపోతే ఖచ్చితంగా వెనకపడిపోతాం మనం.
సో మీకు తెలిసిన వాళ్ళతో డిస్కస్ చేయడం కానీ, ఒకవేళ లేదంటే లైక్ హీలింగ్ మెడిటేషన్స్ చేసుకోవడం కానీ, హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ డిప్రెషన్ పీక్స్లో ఉంటే మీరు డాక్టర్ని కూడా కన్సల్ట్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. సో దీన్ని ఈజీగా తీసుకోవద్దు. I think ఈ మెసేజ్ ఎవరికి అవసరం, వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మేబీ డిప్రెషన్లో ఉండుండొచ్చు, ఓవర్ థింకింగ్ జోన్లో ఉండొచ్చు. సో ఇవన్నీ నేను అనుకోకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంటే ఖచ్చితంగా ఈ మెసేజ్ మీకు చేరాలి అని. సో మీ మెంటల్ హెల్త్ మీద జాగ్రత్త తీసుకోండి, because mental health is very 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 important. So ఇక్కడ మీ షిఫ్ట్ అయితే నాకు కనిపిస్తుంది నైన్ ఆఫ్ సోర్స్ నుంచి నైన్ ఆఫ్ వాండ్స్. సో ఎవరైనా ఓవర్ థింకింగ్ చేస్తే ఖచ్చితంగా మీరు దాని నుంచి బయటపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ స్టార్ అగైన్ హీలింగ్, ఖచ్చితంగా మీరు హీల్ అవ్వాలని ఫిక్స్ అవుతారు, హీల్ అవ్వడానికే ట్రై చేస్తారు, ఎలా హీల్ అవ్వాలి ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారు. Very good. And seven of cups, page of swords and the tower. So మీరు ఎక్కడైతే ఎస్పెషల్లీ ఇన్ జనరల్ ఏదైనా ఒక చిన్న మిస్టేక్ జరిగినా లేదా మీ లైఫ్లో చిన్నది అనుకోకుండా జరిగినా మీరు చాలా కృంగిపోయే మనస్తత్వం కలవారు. బట్ ఇప్పుడు కొంచెం మీరు స్ట్రాంగ్ అవుతారు. At the same time maybe A relation end అయిపోయినా లేదా ఆపర్చునిటీ ఎండ్ అయిపోయినా మీకు మళ్ళీ ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తాయి. ఇది చాలా గుడ్ న్యూస్. బట్ మీరు దాన్ని అటెన్షన్ పే చేయట్లేదు. మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి, సెవెన్ ఆఫ్ కప్స్, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ మీరు ఎప్పుడు అయిపోయిన దాని గురించి, జరిగిపోయిన దాని గురించి, ఆల్రెడీ మీకు మిస్ అయిపోయిన ఆపర్చునిటీ గురించి ఆలోచిస్తున్నారు. అందుకే మీరు ప్రెజెంట్ ఉన్న ఆపర్చునిటీస్ గురించి ఆలోచించలేకపోతున్నారు. And page of swords, so కొత్తగా ఆలోచించడానికి ట్రై చేయండి, ఎప్పుడు ఒకలాగే కాకుండా. Because ఎప్పుడైతే మన థాట్స్ చేంజ్ అవుతాయో, మన లైక్ హ్యాబిట్స్ చేంజ్ అవుతాయి, మనం చేసే పని, మనం పనిచేసే విధానం చేంజ్ అవుతుంది. సో ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఒక రోజు రెండు రోజులు ఆలోచిస్తే ఇంపాక్ట్ చూపించదండి, మీరు రెగ్యులర్గా ఆలోచిస్తేనే ఇంపాక్ట్ చూపిస్తుంది. ఏదైనా మనం రిపీటెడ్గా చేస్తేనే దాని ఇంపాక్ట్ అనేది మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ నాకైతే మీకు కెరియర్ వైజ్ అయితే న్యూ ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి, న్యూ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. మేబీ మీరు చాలామంది ఫీల్డ్ మారాలి, జాబ్ మారాలి, బిజినెస్ వేరే చేయాలి అనుకునే వాళ్ళకి మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ మీకు అందులో ఏది చూస్ చేసుకోవాలో ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉన్నట్టుంది. సో ఇలాంటి విషయంలో ఎవరిదన్నా హెల్ప్ తీసుకోవడం కానీ, మీ ఫ్రెండ్స్ are మీకన్నా ఆల్రెడీ ఇలాంటి మీరు ఏదైతే కెరియర్ షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నారో అందులో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ డెసిషన్ are సలహా అడగడం కానీ చేస్తే మంచిది. బట్ ఇక్కడ ఏదైతే మీరు లేదు అనుకున్నారో, టవర్ మూమెంట్ ఎక్కడితో క్లోజ్ అయిపోయింది అనుకున్నారో, నో, ఖచ్చితంగా మీకు ఒక న్యూ ఆపర్చునిటీ అయితే రాబోతుంది. సో యూనివర్స్ ఇదే చెప్పాలనుకుంటుంది. And ten of swords, three of wands and judgement. See, ten of swords అంటే new beginning, new energy. Maybe మీరు ఎమోషనల్లీ ఇప్పుడు చాలా చాలా లోలో ఉండొచ్చు, because nine of swords and ten of swords. But దీని నుంచి మీరు ఒక లైక్ ఒక లెసన్ నేర్చుకుంటారు. దీని నుంచి ఇంకా ఇంకా మీరు స్ట్రాంగ్ అవుతారు. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా okay come on I will face it అంటారు. సో ఇది చాలా చాలా గుడ్ న్యూస్. Because ఎప్పుడైతే మనం ఎమోషనల్గా మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటామో మనకి ఎవరు అవసరం ఉండదు అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మనం ఉంటాము. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా మీ లైఫ్లో చాలా చాలా ప్రోగ్రెస్ అయితే వస్తుంది. మేబీ ఇమీడియట్గా మీరు చూడకపోవచ్చు, బట్ బై టైం మీకు అన్నీ తెలుస్తూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. మీ జాబ్లో చేంజెస్ కనిపిస్తాయి, బిజినెస్లో చేంజెస్ కనిపిస్తాయి, ఎస్పెషల్లీ మనీ ఫైనాన్షియల్గా కూడా మీకు చాలా గ్రోత్ అయితే కనిపిస్తుంది. అండ్ జడ్జ్మెంట్, సో మీ లైఫ్ ఏంటి, నెక్స్ట్ ఏం చేయాలి, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఇదంతా మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది అనమాట. సో ఒక మనిషికి ఏదైనా ఒకటి చేయాలని అంటే క్లారిటీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Because clarity లేకపోతే మనం స్టక్ అయిపోతాము. సో మీకు ఒక థాట్ ఆఫ్ క్లారిటీ వస్తుంది మీ లైఫ్ గురించి, అండ్ ఒక మంచి డెసిషన్ తీసుకోగలుగుతారు when clarity ఉన్నప్పుడు. సో ఇక్కడ నాకైతే మీ లైఫ్ ఖచ్చితంగా ఒక బ్యాలెన్స్డ్గా వెళ్ళబోతుంది. ఇప్పటి వరకు మీరు మెంటల్గా చాలా ప్రెషర్ లోనయ్యారు, చాలా ఓవర్ థింకింగ్ చేశారు. ఇక్కడ నుంచి ఏ సిచ్యువేషన్ వచ్చినా ఫేస్ చేస్తాను, ఎలాంటి ఆపర్చునిటీస్ వచ్చినా అందుకుంటాను, సో దేన్ని వదిలిపెట్టను, ఎలాంటి ఆపర్చునిటీ అయినా వదిలిపెట్టను, ఖచ్చితంగా ముందుకు వెళ్తాననే మనస్తత్వంలో మీరు ఉంటారు. ఖచ్చితంగా ఎవరైనా సరే లైక్ వేరే కంట్రీ వెళ్ళి జాబ్ చేయాలి, వేరే స్టేట్కి వెళ్ళి జాబ్ చేయాలి, రీలొకేట్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా గుడ్ న్యూస్. ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఆ ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా రీలొకేట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా కనిపిస్తుంది ఇక్కడ, because star card ఉంది. సో ఎవరికైతే ఎప్పటి నుంచో ఒక విష్ ఉంది బట్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు అని ఎవరైతే అనుకుంటారో ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ మీకు ఆ విష్ అయితే ఫుల్ఫిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ మీరు పనిచేసే విధానానికి కానీ లేదా మీరు ఉండే విధానానికి కానీ చాలా ఇంప్రెస్ అవుతారు, మీ గురించి చాలా పాజిటివ్గా మాట్లాడుకుంటారు. సో ఇది career wise, in general wise. And now relationship wise ఎలాంటి గుడ్ న్యూస్ వింటారన్నది చూద్దాం. అంటే the deck the hanged man.
So hanged man అంటే స్టక్ ఎనర్జీ. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, ఒకవేళ కలిసే ఉన్నా మీ ఇద్దరి మధ్య టర్మ్స్ బాగోక నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, లేదా ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్లో ఉన్నారో, ఇక్కడి నుంచి అయితే మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. Because six of swords, five of pentacles and queen of cups. So ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీరిద్దరూ ఖచ్చితంగా ఒకరినొకరిని చాలా చాలా మిస్ అవుతున్నారు, ఇద్దరు మిస్ అవుతున్నారు. బట్ ఇద్దరికి కూడా ఈ గొడవ ఇక్కడితో ఆపేసి కలిసిపోవాలని ఇద్దరికీ ఉంది. Because queen of cups and six of swords. So ఇద్దరు కమ్యూనికేట్ చేసుకోవాలి. ఏమైతే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అయితే వచ్చాయో అవన్నీ క్లియర్ చేసుకోవాలని అయితే మీరు అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా అనుకోవడం కాదు, జరుగుతుంది. నాకు మేజర్ అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది మీ రిలేషన్షిప్లో. రీకాన్సిలియేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. ఎవరైతే సెపరేషన్లో కాకుండా మాట్లాడుకోవడం సడన్గా ఆపేశారో ఖచ్చితంగా మళ్ళీ మీరిద్దరు కమ్యూనికేట్ చేసుకునే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ మీ రిలేషన్షిప్లో కూడా ఎమోషనల్ కనెక్షన్ అన్నది ఇంకా పెరుగుతుంది. ఆల్రెడీ ఉన్నది, బట్ అది ఇంకా ఇంకా స్ట్రాంగ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అది కూడా ఈ సెపరేషన్ వల్ల మీరు ఎమోషనల్గా కూడా ఇంకా బాగా స్ట్రాంగ్ అయ్యారు. And knight of wands, two of cups and ten of cups. So మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఇంకా ఎక్కువ అవుతుంది, అట్రాక్షన్ ఎక్కువ అవుతుంది. అండ్ టూ ఆఫ్ కప్స్ ముఖ్యంగా mutual love and mutual respect అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ రిలేషన్షిప్కైనా ఖచ్చితంగా టూ ఆఫ్ కప్స్ అంటే mutual love and mutual respect అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మేబీ ఇప్పటి వరకు మీ రిలేషన్షిప్లో అది సరిగ్గా ఉండకపోయి ఉండొచ్చు, బట్ ఇప్పటి నుంచి అయితే మీరిద్దరూ కలిసి ఈ రిలేషన్షిప్లో mutual love and mutual respect ఉండేలాగైతే చూస్తారు. And ten of cups, family situations వల్ల ఏమైనా ఇష్యూస్ ఉన్నా, ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల మీరు ఏమైనా పాస్ట్లో సఫర్ అవుతున్నా, ప్రజెంట్లో సఫర్ అవుతున్నా, ఫ్యూచర్లో ఇక్కడ ఫ్యామిలీస్ కూడా మీ రిలేషన్షిప్ యాక్సెప్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ ఫ్యామిలీసే మిమ్మల్ని కలిసి ఉండేలా అయితే చేస్తారు. ఇక్కడ ఫ్యామిలీ అనేది చాలా పెద్ద పాత్ర అయితే పోషిస్తుంది. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్, మీ కిడ్స్ ఉన్నారు అంటే ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మీ ఫ్యామిలీ మధ్య బాండింగ్ అనేది చాలా బాగా ఉంటుంది. So relationship in general career కన్నా రిలేషన్షిప్లో అయితే చాలా పాజిటివ్ చేంజెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. చాలా చాలా positive changes. And right now maybe stuck అయిపోయింది, మా రిలేషన్షిప్ ముందుకు వెళ్ళట్లేదు అని ఎవరైతే సఫర్ అవుతూ బాధపడుతూ ఉంటారో వాళ్ళకి మెసేజ్ ఏంటంటే ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుంది. సో ఇది టెంపరీ ఎనర్జీ మాత్రమే. సో వెరీ సూన్ మీ రిలేషన్షిప్లో మేజర్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. చాలా చాలా పాజిటివ్ చేంజెస్ అవి కూడా. అంటే జస్ట్ కమ్యూనికేషన్ వచ్చి ఆగిపోవడం కాదు, మీ రిలేషన్షిప్ ఇక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్ళబోతుంది. అండ్ ఇక్కడ ఖచ్చితంగా థర్డ్ పర్సన్ మీ రిలేషన్షిప్కి హెల్ప్ చేసే అవకాశం కనిపిస్తుంది. అది ఫ్రెండ్ అవ్వచ్చు, పర్సన్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు. వాళ్ళు ఇనిషియేట్ చేసుకుని మీ ఇద్దరి మధ్య ఫౌండేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండేలా చేస్తారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign, or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, fire sign, or Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్.
సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి చూద్దాం ఓవరాల్గా మీకు. Seven of Wands, Four of Pentacles and Knight of Swords, under the deck Six of Wands. So ఖచ్చితంగా థింగ్స్ అనేవి మీ లైఫ్లో ముందుకు వెళ్తాయి. కమ్యూనికేషన్ వస్తుంది, ఇంపార్టెంట్ కమ్యూనికేషన్. మీరు కూడా మీ మనీని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి అండ్ ఉంచుకుంటారు కూడా, because but గ్రీడీగా అయితే ఉండకండి. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా బీ రెడీ మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవడానికి, because ఎవరో వచ్చి మీ గురించి స్టాండ్ తీసుకోరు. ఎప్పుడు మన గురించి మనమే స్టాండ్ తీసుకోవాలి. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ దగ్గరికి వస్తుంది. And name and fame, recognition అన్నీ వస్తాయి. సో ఖచ్చితంగా ఒక బిగ్ సక్సెస్ అయితే మీకు రాబోతుంది. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ కూడా చూద్దాం. హ్యాపీ ఫ్యామిలీ, ఎస్, ఫ్యామిలీలో ఎలాంటి ఇష్యూస్ ఉన్నా అవన్నీ సార్ట్అవుట్ అయిపోయి మళ్ళీ మీ ఫ్యామిలీతో హ్యాపీగా కలిసి ఉంటారు. అండ్ హాస్టిలిటీస్, మీలో కొంతమందికి కొన్ని లిమిటింగ్ బిలీఫ్స్ ఉంటాయి. నేను ఇది చేయలేనేమో, నేను ఇది సాధించలేనేమో అని, లేదా వేరే వాళ్ళు ఏదైనా సక్సెస్ సాధిస్తే జలసీ ఫీల్ అవ్వడం కానీ, ఇవన్నీ తీసేయండి. Because వాళ్ళకి పాసిబుల్ అయిందంటే మీకు పాసిబుల్ అవుతుందని అర్థం. బట్ ఎక్కడ మీరు ల్యాక్ అవుతున్నారు, లైక్ ఎఫర్ట్స్ పెట్టడంలోనా, థింక్ చేయడంలోనా, లేదా ప్లాన్ చేసుకోవడంలోనా, ఇవన్నీ ఆలోచించుకుని మీరు యాక్షన్ తీసుకోండి. ఖచ్చితంగా మీరు కూడా మీరు అనుకున్న గోల్ అయితే రీచ్ అవుతారు. అండ్ కమ్యూనిటీ, మీలో కొంతమంది వెరీ సూన్ మీ కమ్యూనిటీ గ్యాదరింగ్స్లో అటెండ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది, like functions, spiritual gatherings. Communication is key. New moon in Gemini. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీరు ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కమ్యూనికేట్ చేయండి, because communication అనేది రిలేషన్షిప్ని మేక్ చేస్తుంది, at the same time break కూడా చేస్తుంది. Conclusions are within reach, full moon eclipse. మీరు దేని గురించి అయితే సొల్యూషన్ గురించి ఆలోచిస్తూ ఉంటారో వెరీ సూన్ మీరు దానికి సంబంధించిన సొల్యూషన్ అయితే మీకు వస్తుంది. And a win win outcome is your forecast, full moon in Libra. So మీరు ఏదైతే ఎందులో అయితే మీరు పార్టిసిపేట్ చేయాలి, ఎందులో అయితే మీరు పాల్గొనాలి అని అనుకుంటారో, కాంపిటేటివ్ అవ్వండి, వర్క్ రిలేటెడ్ అవ్వండి, సిచ్యువేషన్స్ అన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. ఖచ్చితంగా మీరే సక్సెస్ సాధిస్తారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.